గత శనివారం పరిశుద్ధాత్మ కూడికలో వారు వచ్చారు. వారు వచ్చినప్పుడు మొదట కనీసం కూర్చునే స్థితిలో కూడా తల్లిగారు లేరు. వారు గోవింద్రాల ప్రాంతం నుంచి మరి ప్రార్థనకు తీసుకొచ్చారు. ప్రార్థన అయిపోయినాక కాసేపు అలా కూర్చొని అసలు ఎట్లా ఒక దయ్యం ఎట్లా కనపడింది ఏందనేది వివరాలు పూర్తిగా చెప్పడం జరిగింది. అయితే నేను దీన్ని బాగానే రికార్డ్ చేశాము, కానీ అది పిన్ను సరిగా పెట్టడం రాక మా పాప దాన్ని ఆ వాయిస్ రికార్డ్ కాలేదు. ఇక పూర్తిగా చెప్పినాక ఆమె బాధ అంతా చెప్తుంది అనమాట. నాకు ఇట్లా చేనుకాడికి పోయినప్పుడు పరిస్థితి ఇట్లా అయింది అయ్యగారు అని వివరాలు మొత్తం చెప్తుంది. అది ఎట్లా కనపడింది ఏంటిది అనేది చెప్తుంది. ఆ తర్వాత ఆ తర్వాత ఇక నేను ప్రార్థన చేయడం మొదలు పెట్టడం స్టార్ట్ అవుతుంది. ఇక ప్రార్థన చేస్తూ అందులో ఉన్న సైతాన్ని బయటికి రమ్మని యేసునామంలో ఆజ్ఞాపించినప్పుడు అది చిన్నగా ఆ యొక్క వ్యక్తిని అట్లా అమురుకుంటుంది అనమాట. అమురుకొని ఇక అది దాని దాని యొక్క ప్రభావం అంతా చూపిస్తూ ఉంటుంది. ప్రభావం చూపించి ఈ యొక్క సైతాను అసలు ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, మరి ఈ వ్యక్తిని ఎందుకు టార్గెట్ చేసింది? వాస్తవికంగా వీళ్ళకి యేసుప్రభు అంటే తెలియదు, ప్రార్థన అన్నా తెలియదు. మీరు మంచిగా గమనిస్తే మరి ఆ భర్త ఏమో కొంచెం త్రాగుడుకు అలవాటు ఉన్నది, వీరికి వీరి కొంచెం పేద కుటుంబం. ఇక ఈ తల్లిగారిలోకి వాళ్ళు ఏదో పొలం చేసుకుందామని శ్మశానంకి వెళ్ళి ఒక పొలం తీసుకుంటే అక్కడ ఒక సైతాన్ని బిడ్డను ఆవరించి ఇక మొత్తం చెప్తా ఉంది. నేను శ్రద్ధగా రికార్డ్ చేసిన కానీ అది మరి కొన్ని కారణాల వల్ల కాలేదు. సరే, దేవుని చిత్తమైతే ఇంకొకసారి రికార్డ్ చేసే ప్రయత్నం చేస్తా. కానీ ఇది ఎందుకు నేను మీకు చూపించాల్సి వస్తుంది అంటే, దయ్యాలు ఒక మనిషిని ఎలా వేధిస్తాయి, అవి ఉన్నాయా లేవా అని ఒక నిర్ధారణ కోసమే. వీరెవరో మనకు పరిచయం లేదు, కానీ వాళ్ళు ఇక్కడ చర్చి ఉంది కదా ప్రార్థన చేయించుకుందామని ఒకళ్ళు చెప్తే విని ఇట్లా మందిరం కాడికి పోయి మీ బాధలన్నీ పోతాయని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు రావడం జరిగింది. అందరు గమనించాలి. ఇప్పుడు పూర్తి వివరాలు చెప్పిన తర్వాతకి నేను దాన్ని యేసు నామంలో గద్దించడం జరుగుతుంది.
ఆ దయ్యాన్ని మరి అవన్నీ చెప్పినాక చాలాసేపు మాట్లాడడం జరిగింది. ఆ తర్వాత ఆ దయ్యాన్ని గద్దించటం జరిగింది. అది అలాగన బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఆమెలో నుంచి ఆ సైతాన్, ఆ చీకటి ప్రభావం బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన కాసేపటికి మరలా ఆమె లేచి కూర్చుంటుంది. వాళ్ళు ఎలాగో యేసుప్రభుని యేసుప్రభు దగ్గరికి ఎలా వచ్చారు, ఏంటిది, మరి మిగతా విషయాలు వారి నోటి వెంట వాళ్ళే చెప్తారు, మనం విందాం ఒకసారి.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మన మధ్యలో మరి గోవింద్రాల బంజారు నుండి బిడ్డలు వచ్చారు. ఇంతకుముందు ఇక్కడికి వచ్చినావా?
వచ్చిన
ఏ సమస్యతో వచ్చినావు?
పాప బాగాలేకపోతే
పాపకి ఏమైంది అప్పుడు?
ఈ ఇంటికాడ దయ్యం పడితే
అది దయ్యమేనా, నిజమేనా?
బాగా ఇబ్బంది పెడుతుంది. దయ్యం
దయ్యమేనా? మరి ఆ దయ్యం కాదు అని చెప్పి హాస్పిటల్లో పోయినావా?
పోయినా పోయినా
పోయినావా? పోతే ఎంత ఖర్చు అయినాయి?
నీ ముప్పై
ముప్పై వేలు అయినాయి. ముప్పై వేలు అయినాక బాగైందా మరి?
బాగాలే.
మళ్ళీ ఏమైంది?
మళ్ళీ అట్లనే చెప్తాను.
ఇప్పుడు మీ బిడ్డకి దయ్యం పట్టిందని ఎట్ట తెలిసింది నీకు? కడుపు నొప్పి అంటే ఎప్పుడు వచ్చింది కడుపు నొప్పి?
అప్పటి నుంచే వచ్చింది.
ఇప్పుడు ఇంటికాడుంటే వచ్చిందా, ఏడుంటే వచ్చింది, ఎట్లా వచ్చింది అసలు?
ఇంటికాడనే ఇంటికాడనే వచ్చింది.
ఇంటికాడనే కడుపు నొప్పి అనేదా?
ఇంటికాడనే వచ్చింది.
ఒకరు మళ్ళీ మందులు ఏమైనా వేసారా?
ఇంకా రాలేదు.
వేయలే వేయలే.
ఏమైనా మందులు వేసారా? ఏమి మరి ఈరోజు ఎందుకు వచ్చి వీడికి?
మామకి దయ్యం పట్టిందట.
నీకు దయ్యం కనపడిందా?
మా ఇంట్లో నాకు కనపడ్డది.
ఎట్ట కనపడది?
అంటే మా ఇంటి ముందు వచ్చి నిలబడ్డట్టు రెండుసార్లు కనిపించింది. నేను ఒక్కదాన్నే ఉన్నా. అయితే ఏముందో ఏమో అనుకున్నా నేను. మళ్ళీ కళ్ళు తిరుగుతుందని ఇక అట్నే పండుకున్నా.
నీకు దయ్యం క్లియర్గా చూసినావు నువ్వు?
కనిపి కనిపించింది.
క్లియర్గా, అది అబద్ధం కాదు.
కనిపించింది. ఆమె చేను దగ్గర ఆమె ఎంత మశానంలో ఎంత చెత్త ఉందో కూడా కనిపించింది.
ఏం చెత్త?
ఆమె మీద ఎంత చెత్త ఉందో కూడా కనిపించింది.
ఆ సమాధి మీదనా? ఆహా, చేను దగ్గర ఎంత చెత్త ఉందో కనిపించింది.
వాళ్ళ పైన వేసిరు నాకు
ఆమె ఎవరో నీకు ఐడియా ఉందా?
ఆమె నాకు కనిపించింది. నేను ఆమె చనిపోయినప్పుడు కూడా నేను చూడడానికి
ఆమె పేరు ఏమైనా ఐడియా ఉందా?
బుజ్జి ఆమె పేరు.
ఆమె పేరు బుద్ధి.
ఇంటికి పోగానే నాకు మంచిగా అనిపించలేదు అనిపించట్లే.
ఇంటికి పోగానే మంచిగా కనిపించట్లే.
చేనులో పోదాకా మంచిగానే మాట్లాడుకుంటా చెత్త తీసుకు మంచిగానే ఉన్నాను. ఇంటికాడ కాలు చేతులు కడుక్కొని మా అక్కల ఇంటికాడ కొద్దిసేపు కూర్చున్నా. తర్వాత ఇక ఇంట్లో పోయి ఏమో ఎందుకో ఏమో నాకు మళ్ళీ అట్నే కళ్ళు తిరుగుతుందని ఇక ఇంట్లో పోయి పండుకోగానే నాకేదో కనిపించినట్టు అనిపించింది. ఒక్కదాన్నే ఉన్నా.
కనిపించినట్టు అనిపించిందా? కనిపించిందా?
కనిపి ముందు కనిపించినట్టు వచ్చింది,
అట్లా వచ్చిపోయినట్టుగా అలజడి తెలిసింది.
తెలిసింది. తర్వాత దగ్గరికి మంచం దగ్గరకు వచ్చింది. అయితే నేను ఏం కాదులే ఏం కాదులే అని అనుకున్నా. అట్నే ఇక మళ్ళీ నిద్రపోయినా. ఇక నా ఆరాటం బాగా అయింది.
అంటే ఆయాసం వచ్చిందా, భయం వచ్చిందా?
భయం వచ్చి బాగా మండి తల బాగా నొప్పి చేసి ఆరాటం అయినా. ఇక ఒక్కదాన్ని ఆరాటం చేసుకుంటే ఇక మా పాపకి కిషోర్ అన్నకి ఫోన్ కలుపు, డబ్బున డాడీ ఫోన్ పెట్టిపోయిండు ఇంటికాడ ఎట్లా అని ఇక మా ఇంట్లో దగ్గర నుంచి మా పక్క ఇంటికాడ ఊరిపోయినా. ఇక ఉరికిపోయినా. నాకు ఓపిక లేదు, ఇక నేను ఇక్కడ ఉంటే ఇక ఏమవుతానో ఏమో పోతా అంటే ఆమె కూడా సూదేపించుకొస్తా అంటే నాకు ఓపిక లేదు, కుర్చీ కూర్చుంటా అంటే కూర్చోబెట్టింది. దాని నుంచి ఈయన ఎట్లా వచ్చిండో ఏమో తొందరగా రెండు ఇట్లా మాట్లాడంగానే వచ్చేసిండు.
నీకు ఈడికి వచ్చింది గుర్తుందా? ఈడికి వచ్చింది గుర్తుందా?
నాకు ఈయన నాకు బండి ఎక్కే ఓపిక లేదు. కిషోర్ ఫోను నా చెవి మీద పెట్టి ఇక అట్నే ఏడ్చుకు ఏడ్చిన ఏడుస్తున్నా నేను బాగా.
నీ అంటే నీకు తెలిసి ఆడుతున్నావా, తెలియక ఆడుతున్నావా?
అదొక్కటే తెలుసు నాకు. ఏమో నాకు తెలియదు.
ఓకే, నీకు తెలియకోకుండా ఈడికి వచ్చినావు. నీకు అంత గుర్తులేదు కానీ కొద్దిగా గొప్ప కొద్దిగా గొప్ప అయితే గుర్తుంది.
అది గుర్తుంది బండి ఎక్కినప్పుడు.
నీకు వచ్చేటప్పుడు కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
నాకేం లేదు, ఈడొచ్చి ఈ కాలు బాగా పట్టింది. ఇక నాకు నిద్రపోయినా నేను, నాకు తెలియదు, నాకు తెలియదు.
ఇక్కడ ఏం జరిగింది నీకు తెలియదు ఇక.
అక్కడ అయ్యగారు నేను బండి మీద ఎక్కంటే నేను రోడ్డు దాటుతున్నట్టు.
రోడ్డు దాటినట్టుందా?
ఆ,
ఇడికి రాగానే ఇడికి రాగానే ఇడికి వచ్చేటప్పుడు ఎట్లా వచ్చినావు, ఇడికి వచ్చినాక ఎట్లున్నది అంతే.
ఆ. ఆ, నాకు ఆ డౌట్ వచ్చింది ఇక ఇది ఉందని కానీ పిసురు పిసురు ఫోన్ చేసిన ఇక.
నీకు డౌట్ వచ్చింది ఇక. ఇప్పుడు ఈమెకి మతిస్థిమితం లాంటిది ఏమన్నా ఉందా ఇంతకుముందు?
ఏం లేదు అసలు, ఏం లేదు.
ఇప్పుడు ఇది నువ్వు కళ్ళతో చూసినావు కదా, ఇది దయ్యమేనా కల్పితమా?
నీకు దయ్యం ఇక నాకు అర్థమైంది.
అర్థమైందా? క్లియర్గా?
బరాబర్ బరాబర్ ఇక అది
ఇప్పుడు ఇందాక మనకి కాలు నొప్పి, నడుము నొప్పి ఏదో చెప్పింది కదా, అవన్నీ ఉన్నాయా ఇప్పుడు?
చెప్పింది ఇక.
అన్నీ పోయినాయా? తేటగా అంతా తేటగుందా?
మంచిగానే ఉంది.
ఇంతకుముందు నీకు ఎట్టుంది, ఇప్పుడు ఎట్టుంది?
నాకు వచ్చినప్పుడు తల నొప్పి ఇక్కడ బాగా మండినట్టు.
ఈ కాళ్ళు తిమ్మిరిగా ఉంది. ఇప్పుడు మంచిగా ఉంది.
తేటగున్నావు. ఏదైనా ట్యాబ్లెట్ ఏమైనా వేసారా నీకు? ఏమైనా ట్యాబ్లెట్ వేసారా ఏడా?
కా
నేను
రైట్. ఇప్పుడు ఒకటి గమనించండి, ఆమె ఒక మాట చెప్పింది ఇందాక.
కా
సరే, అది ఇందాక పెట్టింది, అది రికార్డు కాదులే, కానీ ఏం చెప్పిందంటే, నేను ఆ దయ్యాన్ని అడిగిన కొన్ని
జామక్క జామక్క కిషోర్ అన్న ప్రార్థన చేస్తున్నాను వెళ్ళకు అని చెప్పింది.
నేను వెళ్తాను. నువ్వేనా ఉండు అన్న, నేను ఈడే ఉండు అన్న, నేను పడుకో.
ఏం చెప్పింది?
నేను రేపు ఎల్లుండి
కిషోరు ప్రార్థన చేస్తారు కదా, ఆడికి పోవట్లేదు అని చెప్పి.
ఆడికి బోనేనని చెప్పింది అది.
అదే
వచ్చి మీ కాడికి వచ్చి మిమ్మల్ని అక్కడ సమకూరుస్తాను.
కాబట్టి ఇప్పుడు నీకేం అర్థమైంది?
మనం కూడా ప్రార్థన చేస్తే మన ఇంటికి రాదని అర్థమైంది.
అది పాయింట్ కరెక్ట్గా చెప్పాను.
అంతేగా
ఇప్పుడు బాగా చెప్పాను.
ఏ ఉండం మరి.
వచ్చే కార్యం
ఇప్పుడు అంతే.
అడగ.
మరి ఎంతోమందికి తెలియపరచండి. దేవుడు లేడని కొంతమంది ఎదురు వాదన చేసుకునే వాళ్ళు ఉన్నారు. దేవుడు ఉంటే షీబెట్టు, దయ్యం ఉంటే షీబెట్టు అని. షీబెట్టడం కాదు, దయ్యం నీకు కనపడిందా కనపడలేదా?
నాకు కనిపించింది.
కనిపించినామా సాక్ష్యం చెప్పింది, కనిపించినామా తేడాగా చెప్పింది. ఎవడికి దయ్యం పడితే వాడికి కనపడుద్ది, ఎవడికి దేవుడు కనపడితే వాళ్ళకి దేవుడు కనపడదు. ఎవరికో కనపడలేదన్నంత మాత్రాన, ఎవరికో తెలియదన్నంత మాత్రాన దేవుడు లేడు, దయ్యం లేదు అంతా అని అంటే, మరి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి, సత్యం కళ్ళు ఎదుట ఉంది. కాబట్టి వీరి దగ్గర నుంచి ఒక రూపాయి ఆశించుకోకుండా బిడ్డలు క్షేమంగా ఉండాలని ఎంతోమంది స్వస్థత పొందుతున్నారు. చక్కగా ప్రభుని ఆశ్రయించండి. వచ్చేటప్పుడు సోయి లేకోకుంటున్న స్థితి, తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక బయటికి లోనికి తిరుగుతున్న స్థితి, దేవుడు చేసిన కార్యం ద్వారా ఇప్పుడు వీళ్ళు సాక్షులుగా నిలబడ్డారు.